తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
February మాసం తులారాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమో నమః. తులారాశి వారికి అత్యంత అనుకూలవంతమైన స్థితిగతులు ఉన్నాయి. మిశ్రమ ఫలితాలు కొన్ని కనపడుతున్నా కూడా గట్టిగా ప్రయత్నం చేస్తే, ఏకాగ్రతతో సాధన చేస్తే ఆ ప్రతికూలవంతమైన స్థితిగతులు కూడా చాలా అనుకూలంగా మారబోతున్నాయనటంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఒక శుభవార్తను మీరు వింటారు. జీవితంలో మాసాలు మారిపోతున్నాయి, సంవత్సరాలు మారిపోతున్నాయి. ఒక అంతు చిక్కనటువంటి సమస్య పరిష్కారం కావట్లేదన్నటువంటి ఆలోచన ఏదైతే ఉందో ఇది సానుకూలవంతమయ్యేటువంటి అవకాశం ఉంది. జీవితంలో ఒక గొప్ప ఉన్నతిని సాధించాం. ఎంతో కాలంగా మదన పడుతూ ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా పటాపంచలవుతాయి. భగవంతుడున్నాడు, కాలం ఉంది, మనకు అనుకూలవంతమైనటువంటి ఫలితాన్ని ఇచ్చిందని భావోద్వేగానికి మీరు గురవుతూ ఉంటారు. నిజమే, మీ యొక్క మంచితనానికి భగవంతుడు కాలం సహాయం చేసినట్టే కష్టకాలంలో ఉన్నటువంటి మీకు ఒక ముఖ్యమైనటువంటి శుభవార్త ఈ కష్టాలన్నింటినీ దూరం చేసేటువంటి అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయంలో బదిలీల కోసం మీరు ప్రయత్నం చేయొచ్చు. ఉద్యోగంలో స్థిరత్వం కోసం కానీ, పర్మనెంట్ జాబ్ విషయంలో కానీ, ప్రమోషన్ కోసం కానీ మీరు ప్రయత్నం చేస్తే 100కు 100% విజయవంతమయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. పై అధికారుల యొక్క మన్ననలు పొందుతారు. సహచర ఉద్యోగులు మీకు సహకారాన్ని అందిస్తారు. ఏదో కారణంగా ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఒక స్థిరచరాస్తిని అమ్మటం లేదా కొనుగోలు చేయటం వల్ల మీకు లాభం కలుగుతుంది. మీ జీవన విధానంలో సరికొత్తమైనటువంటి మార్పులు వచ్చేటువంటి అవకాశం ఉంది. చాలా వేగవంతమైనటువంటి అనుకూలవంతమైన ఫలితాలు మీ జీవితంలోకి రావటం మొదలవుతాయి. మానసిక సంతోషానికి కారణమవుతుంది. బంధుమిత్ర బలగంతో పాటు మీతో ఉన్నటువంటి అందరికీ కూడా ఏదో రకమైనటువంటి సహాయ సహకారాల చేత మీకు సంబంధించిన వ్యక్తులందరినీ కూడా మీతో సమానమైనటువంటి స్థితిగతుల్లో ఉండేటువంటి విధంగా చేయాలని కొన్ని ప్రయత్నాలు చేస్తారు. భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా వాటికి లభించేటువంటి అవకాశం ఉంది. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉంది. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత యోగదాయకమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఇబ్బందులు ప్రతిబంధకాల నుంచి బయటపడగలిగినటువంటి స్థితిగతులు ఉన్నాయి. యోగదాయకమైనటువంటి ఫలితాలని మీరు తప్పకుండా పొందగోరేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ సంతానపరమైనటువంటి విషయాల్లో మాత్రం ఏవో తెలియనటువంటి మానసికమైన సంఘర్షణలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. అంటే ఎంతో కాలంగా పిల్లల యొక్క చదువు, వృత్తి, ఉద్యోగం, భవిష్యత్తు కోసం మీరేదో ప్రయత్నాన్ని కొనసాగిస్తూ ఉంటే అవి సఫలీకృతం కావటమో కాకపోవటమో, ఆందోళన కలిగించేటువంటి పరిస్థితులకు కారణమవటమో, కొన్ని చిన్న చిన్న ఇబ్బందులకు కారణమవుతూ ఉంటాయి. ఇది కొంత వేదనను కలిగిస్తుంది. అలాగే విరామం, విశ్రాంతి లేకుండా ఎక్కువగా కష్టపడటం, పనిచేయటం వల్ల ఆరోగ్యకరమైనటువంటి అంశాల్లో కూడా కొన్ని ఇబ్బందులు వస్తాయి. చిన్న సమస్యల వరకు కూడా మనం చిన్న సమస్యే కదా, డాక్టర్ దగ్గరికి మనం ఎందుకు వెళ్ళాలి, శరీరంలో కాస్త నలతగా ఉంది అనుకుంటే నిజంగా వైద్యశాలకు వెళ్ళి మిమ్మల్ని మీరు పరీక్ష చేయించుకుంటే సర్జరీ వరకు వెళ్ళేటువంటి ఆరోగ్య సమస్యలను కూడా మీరు మోస్తున్నారన్న విషయం అప్పటిదాకా మీకు తెలియదు. అంటే జీవితంలో గడిచిన కొన్ని మాసాలు, కొన్ని నెలల యొక్క జీవితాన్ని మనం చూసుకుంటే విపరీతమైనటువంటి మానసికమైనటువంటి ఒత్తిడి, శారీరకపరమైనటువంటి శ్రమ, ఆర్థికపరమైనటువంటి సంఘర్షణల వల్ల మీరేం చేస్తున్నారో మీకు అర్థం కానటువంటి ఆలోచనలో మీరున్నారు. మీరు ఇబ్బందుల్లో ఉన్నారన్నటువంటి విషయము, మీకు అనారోగ్యం వచ్చిందన్న విషయం ఇప్పటిదాకా మీకు తెలియదన్నమాట. భగవంతుడు కాలం ఉన్నట్టే దైవం కూడా మనిషి యొక్క రూపంలో అప్పుడప్పుడు వచ్చి కొన్ని ఇండికేషన్స్ ఇస్తూ ఉంటారు. మనకేదైనా తీరని కష్టం వచ్చే సందర్భంలో, ఏదైనా అవాంతరం వస్తున్నటువంటి సందర్భంలో భగవంతుడు మనిషి రూపంలో వచ్చి వాటిని గట్టెక్కింపజేసేటువంటి ప్రయత్నం చేస్తారు. మీ జీవితంలో కూడా అలాంటిది ఒకటి జరగబోతుంది.
భార్యాభర్తల మధ్యలో మూడో వ్యక్తి కావాలని మీ యొక్క జీవితాన్ని అస్తవ్యస్తం చేయటానికో లేదా మీ నుంచి ఏదైనా లాభాన్ని కోరి మీ జీవితంలోకి వచ్చే ప్రయత్నం చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకుని కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తారు. కానీ భగవంతుడు కాలం మీకు అనుకూలంగా ఉన్నాయి. ఎవరో మిమ్మల్ని అపనిందల పాలు చేయాలనో అపార్థాలు అపనిందలు మీకు కలగాలనో ప్రయత్నం చేసినప్పటికీ వాళ్ళ యొక్క చర్యలు నిర్ణయాలు ఏవీ ఫలించవు. భగవంతుడే మిమ్మల్ని గట్టెక్కిచ్చేటువంటి అవకాశం ఉంది. నిరుద్యోగులకి ఉద్యోగ సమయం, వివాహం కానటువంటి వాళ్ళకి అనుకూలవంతమైనటువంటి ఫలితం, రాజకీయ నాయకులకి పదవి యోగం ఖచ్చితంగా ఉంది. అన్ని రంగాల వారికి అత్యంత అనుకూలవంతంగా ఉంది. నరఘోష, నరదిష్టి, నరపీడలు కూడా అధికంగా ఉంటూ ఉన్నాయి. పిల్లల్ని క్రమశిక్షణలో ఉంచటం, వాళ్ళ భవిష్యత్తు గురించి సరైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం చెప్పదగినటువంటి సూచన. మీ సమీప ప్రాంగణంలో ఎక్కడైనా శ్రీచక్ర రాజం ఉన్నటువంటి అమ్మవారు, లలిత అమ్మవారు అవ్వచ్చు, త్రిపురాంబిక అమ్మవారు అవ్వచ్చు, రాజరాజేశ్వరి అమ్మవారు అవ్వచ్చు, అటువంటి అమ్మవారి యొక్క చెంత శ్రీచక్ర మేరు గనక ఉన్నట్టయితే ఆరావళి కుంకుమ చేత అమ్మవారిని అర్చన చేయండి. మీరు చాలా గొప్ప ప్రతిబంధకాన్ని చాలా సులభంగా దాటబోతారు. లలితా సహస్రనామ స్తోత్రాన్ని అనునిత్యం చదువుకోండి లేదా రోజు వింటూ ఉండండి. తీవ్రమైనటువంటి సంఘర్షణ నుండి బయటపడటమే కాదు, మీరు చేసే ప్రతి కార్యక్రమంలో కూడా అమ్మవారి యొక్క ఆశస్సుల వల్ల మీ విజయ పరంపర అన్నటువంటిది కొనసాగేటువంటి అవకాశం. అట్లాగే అమ్మవారికి సంబంధించిన దేవీ ఖడ్గమాలను చేయండి. పిల్లల యొక్క దైనందిన జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు, విద్య, ఉద్యోగం, భవిష్యత్తు చక్కగా ఉంటాయి. యోగదాయకమైనటువంటి ఫలితాన్ని తప్పకుండా పొందేటువంటి అవకాశం మాత్రం కనబడుతుంది.